జగన్ ఓడిపోవడానికి ఆ ఐదు బ్రహ్మాస్త్రాలే కారణమా? కర్ణుడి చావుకి వంద కారణాలని మాట్లాడుకుంటాం. అలాగే వైసీపీ ఓడిపోవడానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయల్ని సంక్షేమాన్ని ఇచ్చాము, ఆ ఓట్లన్నీ తమకే అనే అతి విశ్వాసం వైసీపీని ముంచేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే సంక్షేమం అనే మాయ వైసీపీని కమ్మేసింది. అందుకే వాస్తవంలోకి రాలేకపోయారు. ముఖ్యంగా ఒక ఐదు విషయాలు వైసీపీ దిగిపోవడానికి, టీడీపీ చాలా గట్టిగా బౌన్స్ బ్యాక్ అవడానికి ఉపయోగపడ్డాయని చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఐదే జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒకటి నుండి పదకొండుకు పడేశాయి. ఈ ఐదే పంచతంత్రమై చంద్రబాబుని, కూటమిని పైకి లేపాయి అని ఒక విశ్లేషణ. Number one, mega D S C. Jaganmohan Reddy తలకెక్కించుకోని విషయం, దాన్నే చంద్రబాబు నాయుడు అస్త్రంగా మలుచుకున్న విషయం. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏపీడిఎస్సి నోటిఫికేషన్ ద్వారానే పదివేల మూడు వందల పదమూడు ఉద్యోగాల భర్తీ చేశారు. ఆ పీరియడ్లోనే తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో మరో ఏడు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేశారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో ఒక్క ఉద్యోగాన్ని కూడా ఇవ్వలేకపోయారు. అధికారం చివరి రోజుల్లో తూతూ మంత్రంగా ఆరు వేల పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగుల్ని మోసం చేసే ప్రయత్నం చేశారు. పైగా సజ్జల వంటి ప్రముఖులు డిఎస్సి నోటిఫికేషన్ విషయంలో మాట్లాడిన వెటకారపు మాటలు పార్టీని బాగా డ్యామేజ్ చేశాయి. సరిగ్గా అదే పసిగట్టిన చంద్రబాబు నాయుడు గారు తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి మీదే అని చాలా స్పష్టమైన హామీ ఇచ్చి ఇన్నాళ్లు వైసీపీ ప్రభుత్వం తీరుతో విసిగి వేసారిన యువతని తన వైపు మలుచుకోవడంలో బాబు సక్సెస్ అయ్యారు. అందుకే పదహారు వేలకు పైగా పోస్టులతో మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేశారు. ఇకపోతే number two, land titling act, most confused act. ఎన్నికల ముందు ప్రజల్ని గందరగోళానికి గురి చేసిన చట్టం ఇది. ఓటమి తర్వాత కొంతమంది వైసీపీ నాయకులే ఈ చట్టం గురించి మాట్లాడారంటే అర్థం చేసుకోవచ్చు ఈ చట్టం వలన పార్టీకి ఎంతో డ్యామేజ్ జరిగిందని. ఎందుకంటే మన భూమి పత్రాలు ఒరిజినల్స్ ప్రభుత్వం వద్ద ఉంచుకుని జిరాక్స్ కాపీలను భూ యజమానులకు ఇస్తారనే ప్రచారం ప్రజల్లోకి బాగా తీసుకెళ్లింది ప్రతిపక్షం.
దాంతో ప్రజల్లో ఒక భయం ఏర్పడింది ఈ చట్టంపై. పైగా ఈ చట్టం మీద ఇంత రాద్ధాంతం జరుగుతున్నా కానీ ఒక్కరోజు కూడా వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజలకు వివరించే ప్రయత్నం చేయలేకపోయారు. ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారు, చాలామంది పై స్థాయి నాయకత్వానికి కూడా దీని మీద పూర్తి అవగాహన లేదు. అందుకే ఎవరు వివరించే ప్రయత్నం చేయలేకపోయారు. పైగా పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్మోహన్ రెడ్డి బొమ్మను కూడా ఎవరూ హర్షించలేదు. దీనికి సమాధానంగా సజ్జల వంటి ప్రముఖులు కొత్త చట్టాన్ని తెచ్చిన జగన్ గారి బొమ్మ ఉంటే తప్పేంటి అని అనడం నియంతృత్వాన్ని గుర్తు చేస్తుంది. ప్రభుత్వ ఆస్తులపై మీ బొమ్మ వేసుకోవడం, ప్రభుత్వం మారితే బొమ్మలు మార్చడం జరుగు జరుగుతున్నదే గాని ఇలా ప్రైవేట్ ఆస్తుల మీద మీ బొమ్మేంటి అనేది ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు ప్రతిపక్ష కూటమి. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రజల్లోకి వెళ్లారు కూటమి నాయకులు. నెంబర్ త్రీ, నాలుగు వేల పింఛన్. పింఛన్ల విషయంలో వైసీపీ ప్రభుత్వం జగన్ ఇస్తున్నదే చాలా ఎక్కువ అనే విధంగా నాయకుల మాట తీరు ఉంది. అదును చూసి చంద్రబాబు నాయుడు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇస్తామని ప్రకటించారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి వెనుకపడ్డారు అని చెప్పాలి. నాలుగు లక్షలకు పైగా పింఛనుదారులు ఈ పథకం కింద లాభపడుతున్నారు. నెంబర్ ఫోర్, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. పేదవాడి ఆకలి తీర్చడానికి ఐదు రూపాయలకే భోజనం అందించాలనే గొప్ప ఆలోచనతో టీడీపీ తెచ్చిన పథకం అన్నా క్యాంటీన్. కొన్ని వేల మంది ఆకలి తీర్చింది. పథకం ప్రారంభించిన కొద్ది కాలంలోనే ఎంతో ఆదరణ పొందింది. అయితే ప్రభుత్వం మారాక కొత్తగా వచ్చిన వైసీపీ అన్నా క్యాంటీన్లను పూర్తిగా మూసేసి తమ అక్కసు ప్రదర్శించింది. అన్నా క్యాంటీన్ పేరు నచ్చకుంటే పేరు మార్చి అయినా పథకాన్ని కొనసాగించాలని అన్ని వర్గాల నుండి అభ్యర్థించారు. కానీ జగన్ పెడచెవిన పెట్టారు. రోజు నా పేదలు నా పేదలు అని అరిచి చెప్పే జగన్ ఈ విషయంలో బోల్తా పడ్డారు. దీన్నే ఆయుధంగా మలుచుకున్న చంద్రబాబు నాయుడు అదే పేదల ముందు జగన్ ని దోషిగా నిలబెట్టడంలో విజయం సాధించారు. Number five, skill census. బాబంటే జాబు, జాబంటే బాబు అనే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో టీడీపీ బాగా సక్సెస్ అయిందని చెప్పాలి. డిగ్రీలు, బీటెక్లు చేసి సరైన నైపుణ్యం లేక ఎంతో మంది నిరుద్యోగులుగా మిగిలిన వారి కోసం తెచ్చిన పథకమే ఈ స్కిల్ సెన్సెస్. ఇందులో భాగంగా ఏ ఏ రంగాలలో ఎవరెవరికి నైపుణ్యం ఉంది గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి ఉద్యోగ కల్పన చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. అసలే నిరుద్యోగానికి తోడు పేదరికంతో బాధలు పడుతున్న నవతరం యువతని ఈ స్కిల్ సెన్సెస్ బాగా ఆకర్షించింది. అలాగే చంద్రబాబు మార్కుని ఈ స్కీమ్ లో కనిపిస్తుంది. చంద్రబాబు పవన్లు సంధించిన ఈ ఐదు బ్రహ్మాస్త్రాలే జగన్ ఓటమికి ఒక బలమైన కారణంగా చెప్పొచ్చు. దాని కారణంగానే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి స్వీకరించగానే ఈ ఐదు హామీలపై సంతకం చేశారంటే వీటి ప్రభావం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు.